అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. ఈ vidadalarajini గురించి మాట్లాడే ముందు vidadalarajiniని అందరూ టీడీపీ మొక్క అని చెప్పి ఎందుకంటారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపిస్తుందో ఆ వీడియో చూసినప్పుడే కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ vidadalarajini మాట్లాడుతుంది, ఒక్కసారి చూడండి మీరు అందరూ. మాట్లాడమ్మా.
ఇది ఇదంతా కూడా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో నడుస్తుంది.
ఓకే.
మరి ఈ రోజున ఇది ఎలా అయిపోయిందంటే మన రాష్ట్రంలో ఇదొక
ఇప్పుడు vidadalarajini గురించి మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, vidadalarajini మీద కేసు అయింది, ఏదో ఒక రోజు ఖచ్చితంగా జైలుకు పోతుంది. ఎందుకంటే vidadalarajini చేసిన పనులు కొద్దిగా కాదు, దాని గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నారు. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అసలు vidadalarajini రాజకీయ లైఫ్ గురించి మాట్లాడుకుంటే టూ థౌజండ్ ఎయిటీన్లో టీడీపీ పార్టీలోకి వెళ్ళి ysrcp పార్టీకి వచ్చింది. chilakaluripeta నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసింది. అక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే ముందు ఏమని మాట్లాడిందో తెలుసా ఈ టీడీపీ మొక్క? ఒక్కసారి ఆ మాటలు వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే ముందు హండ్రెడ్ బుల్లెట్ బైకులు తీసుకుంది. గల్లీలో ఉన్న లీడర్స్ అందరినీ పిలిపించి ఒక మీటింగ్ పెట్టింది. ఏమని? మీరందరూ నా గురించి ఏం చేస్తారో తెలియదు, నా గురించి ఏమైనా చెప్పండి, నన్ను మాత్రం ఖచ్చితంగా గెలిపించాలి. మీ అందరి కోసం నేను బుల్లెట్ బండ్లు తీసుకున్నాను, నన్ను గిట్లా గెలిపించారు అనుకో మీ అందరికీ ఆ బండ్లు ఇచ్చేస్తాను. ఒకవేళ నేను గిట్లా ఓడిపోతే ఆ బండ్లకి మీరే పైసలు కట్టాలి, నాకైతే సంబంధం లేదు గిట్ల అని చెప్పి మాట్లాడేసింది. అప్పుడు ఆ గల్లీకి సంబంధించిన లీడర్స్ ఏం చేసిర్రు, ప్రతి ఇంటికి వెళ్ళిర్రు, ఈ అక్క గురించి లేనిది ఉన్నది అన్నీ చెప్పేసి లాస్ట్కి ఎలక్షన్లో గెలిపించేసారు. లేకపోతే ఆ గల్లీ లీడర్స్కి వాళ్ళకి ఆడ ఉంటుంది అమ్మ, తినడానికే తిండి ఉండదు. వాళ్ళకి పుక్కట్ల ఒక లక్ష అరవై వేలకు సంబంధించిన బండి వస్తుందంటే ఇంకా వాళ్ళు ఏదైనా తింటారు, ఏది పీ కూడా తినేస్తారు. గట్లాంటి వాళ్ళు ఆ ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఇంకేం చేస్తారు, ఎలక్షన్లో విచ్చల విడిగా ఈ rajini గురించి లేని పోని మాటలు అన్నీ చెప్పించేసి లాస్ట్కి గెలిపించేసారు. ఏది గెలిచింది కదా, గెలిచినాక గట్టిగానే పైసలు సంపాదించుకుంది. దాని తర్వాత వైద్యశాఖ మంత్రిగా అయిపోయింది. ఒక దాంట్లో ఏం చేసిందో తెలుసా ఈ టీడీపీ మొక్క, ఈ vidadalarajini, ఒక్క ట్రాన్స్ఫర్కి ఐదు లక్షల రూపాయల. ఏంటి ఒక్క ట్రాన్స్ఫర్కి ఐదు లక్షల రూపాయల? ఫర్ ఎగ్జాంపుల్ నేను chilakaluripetaలో ఉన్నా, నా ప్రాపర్ వచ్చేసరికి వైజాగ్, వైజాగ్ నన్ను ట్రాన్స్ఫర్ చేయండి మేడం గిట్ల అని చెప్పి ఈ మేడం అడిగితే ఒక్క ట్రాన్స్ఫర్కి ఐదు లక్షల రూపాయల. అరే ఈ ట్రాన్స్ఫర్ రావాడేం జాబ్ అడుగుతలే, ఒక్క ట్రాన్స్ఫర్కి ఐదు లక్షల రూపాయలు ఏంటి మేడం? నాకు ఒకటి అర్థమైతలే. అందుకోసమే కదా మీలాంటి వాళ్ళ మీద కేసులు అయ్యేది. ఇదంతా మళ్ళీ ysrcp పడ్డలే. మళ్ళీ ఇంకో ముచ్చట, ఒక్క పోస్టింగ్కి పది లక్షల, ఒక్క పోస్టింగ్కి పది లక్షలు ఏంటి మేడం? వాడికి అసలు ఆ జాబ్కి అర్హత ఉందా? వాడు డాక్టరా, వాడు పోలీసా, ఇవన్నీ చూడకుండా వాడు నీకు పది లక్షల రూపాయలు ఇస్తే వాడికి పోస్టింగ్ ఇవ్వడం ఏంటి మేడం? అందుకోసమే నేను ఖచ్చితంగా టీడీపీ మొక్క అనడంలో తప్పేం లేదు. ఇంకొకటి నిన్ను జైలుకి పంపించడం దాంట్లో తప్పేం లేదు. మన vidadalarajini చేసిన పనులన్నిటికీ ఇట్లాంటివి అయితేనే కదా అట్లాంటి కేసులు అయ్యేది. ఎందుకు ఈమె మీద అట్లాంటి కేసులు వేసిర్రు? ఈమె చేసింది కాబట్టే కదా. మళ్ళీ దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డికి కమిషన్ ఉంటుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాల అధికారంలో ఉంది, ఎన్నికైనా ట్రాన్స్ఫర్లు చేసింది, ఎన్ని ఐదు లక్షలు?
ఎన్నికైనా పోస్టింగ్లు, ఒక్కొక్క పోస్టింగ్కి పది లక్షలు అంటే మామూలు ముచ్చటనా? దానికే జగన్మోహన్ రెడ్డికి సగము, దీనికి సగము, సెట్ ఆడే సెట్ అయిపోయింది. ఓకే, మళ్ళీ నువ్వు మంత్రిలో ఎంత చేసినావు, దీని అన్నిటి గురించి బయటికి తీద్దాము, దాని తర్వాత కొన్ని మాట్లాడతాము. ఇంకో ముచ్చట ఏంటంటే మన rajini గురించి ysrcp పార్టీలోనే మల్లెల రాజేష్ అనే వ్యక్తి దగ్గర ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తా అని చెప్పి ఆరు కోట్లు తీసుకుంది. ఇదే టీడీపీ మొక్క, ఇదే vidadalarajini మల్లెల రాజేష్ దగ్గర ఆరు కోట్లు తీసుకుంది ఎమ్మెల్యే టికెట్ ఇస్తా గిట్ల అని చెప్పి. ఎమ్మెల్యే టికెట్ కాదు కానీ అసలు సర్పంచ్ టికెట్ కూడా ఇయ్యాల ఈ vidadalarajini. అసలు ysrcp పార్టీలో ఉన్న వాళ్ళందరికీ ఇట్లా అంటారు, ఏ ఒక్కడు చక్కగా పనిచేసే ఒట్టు, ఏ ఒక్కడు. అసలు vidadalarajini మీద కేసు ఎందుకు అయిందో తెలుసా? అదే ఈ మొక్క మీద. ఈ మొక్క ఏం చేసిందంటే గుంటూరులో ఉన్న శ్రీ బాలాజీ స్టోన్ క్రషర్ దగ్గర ఆరు కోట్లు డిమాండ్ చేసింది. ఏంది, మీరు రాంగ్ వేలో రన్ చేస్తున్నారు, అందుకే ఆరు కోట్లు మాకు ఇవ్వాలా గిట్ల అని చెప్పి డిమాండ్ చేసింది. వాళ్ళ దగ్గర అన్ని కరెక్ట్గా ఉన్న పేపర్లు తీసుకెళ్ళి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. vidadalarajini అనే ఆమె మా దగ్గర పైసలు డిమాండ్ చేస్తుంది, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది, అందుకోసము vidadalarajini గారి మీద మేము కేసు ఇస్తున్నాం గిట్ల అని చెప్పి కేసు వేస్తే ఈమెకెళ్ళి నోటీస్ వెళ్ళింది. ఇప్పుడు ఆ వల్లభనేని వంశీ దగ్గర, పోసాని మురళీకృష్ణ దగ్గరికి వెళ్ళి ఆరామ్సే ఇదే వాళ్ళ దగ్గరనే వాళ్ళ పక్కన కూర్చుంటూ చిప్పకూడు తింటా ఉంటుంది జైల్లో. ఎందుకు ఇవన్నీ అవసరమా? కాదు vidadalarajini గారు, నాకు ఒకటి అర్థమైతలే, మీరు ysrcp పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు, గట్టిగానే సంపాదించుకున్నారు, ఓకే. వైద్యశాఖ మంత్రిగా ఉన్నారు, గట్టిగానే పైసలు సంపాదించుకున్నారు. అంటే చిల్లరగా వాటి మీద కూడా పైసలు సంపాదించాలా? మీకు సిగ్గు లేదేమో కానీ మాకు మాత్రం చాలా సిగ్గు అనిపిస్తుంది. చాలా మంది టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారంటే, ఈ టీడీపీ మొగ్గ vidadalarajini అన్ని పనులు చేసింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది, అసలు దీనికి ఉన్న ధైర్యం ఏంట్రా గిట్ల అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. కానీ ఈమెకున్న ధైర్యం అసలు చాలా మందికి ఒప్పుకోవాలా. ఈమెకున్న డేరింగ్ మాకున్న చాలా మంచిగా ఉంటుండే, మా లైఫ్లో ఇట్లా అన్నీ సెట్ అవుతున్నాయి. ఒక్కొక్కళ్ళ దగ్గర ఐదు లక్షలు, పది లక్షలు, ఆరు కోట్లు, ఏడు కోట్లు, అమ్మ యాడికెళ్ళి వస్తున్నాయి పైసలు? నాకు ఒకటి అర్థమైతే యాడికెళ్ళి వస్తున్నాయి? ఆ జగన్మోహన్ రెడ్డికి అయితే గట్టిగా పైసలు సంపాదించుకున్నాడుగా. ఇప్పుడు ఎందుకు మీకు అసలు రాజకీయం అనేది ఎందుకు చెప్పు? దేనికి పనికి రాని వాళ్ళందరూ రాజకీయాలకు వచ్చి ఏదో మంచి చేస్తారు గిట్ల అని చెప్పి అనుకుంటే మీరు చేసే లంగా పనులు ఇయ్యే. అందుకోసమే ఈమె మీద కేసు అయింది. ఇంకా రేపటి రోజున ఖచ్చితంగా జైలు చిప్పకూడదు ఉంటుంది. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.